ప్రస్తుతం కుజుడు కన్యారాశిలో సంచరిస్తున్నాడు. సెప్టెంబర్లో తులారాశిలోకి ప్రవేశిస్తాడు. అదే క్రమంలో అక్టోబర్ నెలలో కుజుడు తన సొంత వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. కుజుడు తన సొంత వృశ్చిక రాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాశిచక్రాల వారికి ప్రత్యేక ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ రాశిచక్ర గుర్తుల వ్యక్తులు ఆస్తితో ఎనలేని ఆనందాన్ని పొందవచ్చు. ఈ అదృష్ట రాశులు ఏవో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ప్రవేశించే కుజుడు సింహ రాశి స్థానికులకు సానుకూలంగా ఉండవచ్చు. ఆస్తితోపాటు సంపద పెరుగుదలకు మార్గాలు ఓపెన్ అవుతాయి. ఉద్యోగస్తుల ఆదాయం పెరుగుతుంది. పదోన్నతి అవకాశాలు కూడా ఏర్పడతాయి. వ్యాపారంలో కొత్త భాగస్వాములు లాభానికి కారకంగా మారవచ్చు. తల్లితో బంధం పెరుగుతుంది. తులారాశి వారికి వృశ్చికరాశిలో కుజుడు సంచరించడం శుభప్రదంగా ఉంటుంది. సంపద పెరుగుదల అకస్మాత్తుగా జరుగుతుంది. స్థానికుల మాటల వల్ల సానుకూలంగా ప్రభావితమవుతారు. జీవిత భాగస్వామితో సంబంధం మెరుగుపడుతుంది. భాగస్వామ్యంలో చేసే పని శుభ ఫలితాలను ఇస్తుంది. విద్యార్థులు చదువులో విజయం సాధించగలుగుతారు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. కుంభరాశి వారికి కుజుడు తన సొంత రాశిలో సంచరించడం చాలా శుభప్రదంగా ఉండబోతోంది. కెరీర్, వ్యాపారంలో పురోగతి ఉంటుంది. నిరుద్యోగులు ఉద్యోగ అన్వేషణలో విజయం సాధిస్తారు. మీరు చాలా దూరం ప్రయాణించాల్సి రావచ్చు. అయితే ఈ ప్రయాణాలు విజయవంతంగా, ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు మీ తండ్రి లేదా గురువు నుంచి సహాయం పొందవచ్చు. వ్యాపారవేత్తలు భారీ ఆర్థిక లాభాలను పొందవచ్చు. గమనిక: జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్పినవి. పుస్తకాల నుంచి సేకరించి రాసిన వివరాలివి. వీటిని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం. ఆయా రాసుల్లో ఫలితాలన్నీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీ జాతకంలో ఉండే గ్రహస్థితి ఆధారంగా ఫలితాలు మార్పులుంటాయి.